మాతృదైవోభవ పితృదైవోభవ ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము ఈ అతిచారములోనే మళ్ళీ గురువు వక్రగతి వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కానీ చాలాసార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతూ ఉండు గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షని బట్టి వస్తూ ఉంటుంది అది ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం ఇట్లాంటి మార్పులు జర్పులు జరుగుతూ ఉంటాయి ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఇక్కడ మిథునుల్లో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం అందులో వక్ర వక్రగతి కూడా ప్రారంభమైంది ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథునలోకి ఎప్పుడో వచ్చారు అనుకోండి అది నుంచి కర్కాటకంలోనికి ఎప్పుడో వచ్చారు గురువు ఉండవలసిన టైం కట్టే ముందుగానే దాన్ని అతిచారం అంటున్నాము ఇక్కడ పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు పన్నెండవ తారీఖు నెల అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ గురువు వక్రగతిలో అతిచారంలోనే వక్రగతి ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉన్నది తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకు ఏమవుతుంది అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరల ఆయన ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు మళ్ళీ ఇక్కడ మిథునలో ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి వీడి ఏమండి ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అనమాట ఇక్కడ మీకు వక్రగతి కానీ ఈ స్తంభన కానీ ఈ కు అతిచారం కానీ ఇవన్నీ కూడా ఈ ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి ఈ కోవలోనే భిన్న ర భిన్నమైనటువంటి నడక చలనం మనకి ప్రదర్శిస్తోంది ఇక్కడ ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ప్రస్తుతము ఉన్నటువంటి పిరిని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఫలితాలు చెప్పుకుందాం పదమూడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కాలం అంతా కూడా కర్కాటకంలోనే ఉండి అతిచారం వక్రగతి ప్రారంభమైంది ఇక్కడ వరకు పన్నెండు నెల వరకు అక్కడ ఉన్నారనమాట ఓకే మకర రాశి వారికి గురువు వక్రగతి ద్వారా రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు నిజానికి గురువు మిథున రాశిలో సంచారం చేయవలసినటువంటి కాలంలో అతిచారం వలన కర్కాటకంలోనికి ప్రవేశించారు ఈ కర్కాటకం అనేటటువంటిది ఈ మకర రాశికి సప్తమ స్థానం అవుతుంది ఈ సప్తమ స్థానంలో అతిచారం వల్ల సప్తమలో ప్రవేశించి అక్కడ వక్రగతిని పొంది ఉన్నారు కొంతకాలం ఉండి ఈ అతిచారం పూర్తి చేసుకుని అయిపోయినటువంటి సందర్భంలో మళ్ళీ ఆయన మిథునం కా మిథునంలో ఉండవలసినటువంటి పరిస్థితి కాబట్టి మరలా మిథునానికే వెళ్ళిపోతున్నారు అదే వక్రగతితో కాబట్టి ఇక్కడ వీరికి వచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది ఆయన ఇవ్వబోయేట ఫలితం అనేటటువంటిది మనం శాస్ సశాస్త్రీయంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఇక్కడ మకర రాశి వారికి కర్కాటకం సప్తమ స్థానం కాబట్టి ఇక్కడ గురువు ఉండటం వల్ల వీరికి వచ్చేట ఫలితం ఏంటంటే రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్ర పోషణం అభీష్ట కార్య సిద్ధిశ్చ సప్తమస్తే భవద్గురవు అని గురువు సప్తమ స్థానంలో ఉన్నప్పుడు రాజకీయ వ్యవహారాల్లో జీవం పొందుతారు ఆరోగ్యం బాగుంటుంది తేజస్సు బాగుంటుంది అభీష్ట కార్యాలంటే ఏమైతే పనులు చేయాలనుకున్నారో అవి మొదలుపెట్టారో వాటన్నిట్లో కూడా మీకు మంచి విజయమే సిద్ధిస్తుంది దాన్ని పూర్తి చేయగలుగుతారు అని చెప్పేసి మనకు శాస్త్రం చెబుతూ ఉన్నది తదుపరి ఇక్కడ ఏడవ స్థానం అయిపోయిన తర్వాత ఆయన మరలా అంటే అతిచార సమయం దాటిపోయి అదే వక్రగతితో సష్టమ స్థానంలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు సప్త షష్టమ స్థానం ఏమవుతుంది మళ్ళీ మిథునమేమవుతోంది ఆ మిథునుల్లో ఆయన ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అన్నట్టయితే ఇక్కడ పుత్ర విరోధ స్వజనే కలహస్తధ చోరాగ్ని నృపభీతిచే భవేద్గురవు అని చెప్పేసి శాస్త్రం చెప్తోంది అన్నట్టయితే ధారాపుత్రచ్చ భార్యా పిల్లలతో కూడా అక్కడికి మనకు విరోధమే ఈ మకర రాశి వారికి భార్యా పిల్లలతో కూడా అక్కడికి విరోధం పెట్టుకునే పరిస్థితి స్వజ స్వజనతో అంటే సొంత జనంతో కలహస్తధ వాళ్ళతో కూడా గొడవే చోర అగ్ని చోరా అంటే దొంగలు అగ్ని అంటే అగ్ని వలన రొప్ప అంటే రాజు వలన రాజులు లేరు ఈ కాలంలో పై బాస్ ఎవరో ఉద్యోగ ప్రైవేట్ అయినా ఉద్యోగం అయినా ఏదైనా ఎవరికో ట్యాక్స్ కట్టాలి కదండి ప్రైవేట్ సొంత సొంత వ్యాపారం అయినా కట్టాలి కదా ట్యాక్స్లో అవి వాటిల్లోను లేకపోతే అక్కడ ఏదో ఏదో ఒక చే అక్కడ ఒక మనిషి మీద మరొక అధికారం ఉండనే ఉంటాడు ఖచ్చితంగా కాబట్టి ఆ విధంగా ఇప్పుడు ట్యాక్స్ కట్టాలి కదండి మనం వాళ్ళు మన మీద అధికారం ఉండబట్టే మన దగ్గర ట్యాక్స్ వసూలు చేస్తున్నారు ఆ విధంగా ట్యాక్స్ కావచ్చు లేదా ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చి ఏదో ఇంకా హోటల్ లాంటిది ఏదో నడుపుకుంటున్నాడు వాడికి ఎవరు లేరు అంటే ఉన్నారు పై అధికారులు మరి ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చి మీద మాట్లాడాలంటే లేని ఫోన్ చికాగ్ అంతా ఉంటుంది ఆ విధంగా ఈ నృపభీతిచ్చా అంటే ఆ రకంగా మనకు పై ఉన్నటువంటి వాళ్ళ వల్ల ఈ విధమైనటువంటివన్నీ కూడా ఆరవ స్థానంలో గురువు ఉండడం వల్ల అంటే ఈ మకర రాశి వారికి ఈ విధమైన ఫలితాలన్నీ గురిస్తున్నాడు ఇక్కడ ఆరో స్థానంలో సుమారుగా మూడు నెలలు ఉంటున్నారు ఇక్కడేమో గట్టిగా ఇరవై మూడు రోజులు ఉంటున్నారు ఏడవ స్థానంలో అంటే లా మనకి మనకి శుభాన్ని కలిగించేటటువంటి ప్రదేశంలో ఒక్క ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల పాటే ఉంటున్నారు కానీ దానికి మూడింతలుగా మనకి ఆరవ స్థానంలో ఉంటున్నారు కాబట్టి వీరు ప్రతిరోజు చేసుకుంటూనే కొంచెం విశేషంగా ఇంకొకటి ఏంటంటే ఈ ఈ వక్రగతి అయిపోయిందా కూడా ఈ మిగతా సంవత్సరం రిమైనింగ్ అంతా కూడా అక్కడ మనకి మిథునలోనే గురు యొక్క సంచారం ఉంటుంది కాబట్టి మనం ఓ శనగలు ఓ పావు కేజీ పావు తీసుకొని ఒక బ్రాహ్మణుడికి దానం ఇచ్చినట్టయితే ఆ దోషాలు పోయేట అవకాశం ఉంటుంది ఇది తప్పకుండా పాటించండి శుభాలన్నీ పొందండి శుభం అలాగే మనం మంచిగా మాట్లాడినా సరే ఎదరవాడి అర్థం చేసుకోవడంలో కూడా కొంత కొన్ని సందర్భాలు ఉంటాయి అలాగే మన మాటలో కూడా తొడపాట్లు తడబాటు ఇవన్నీ ఉండటం ద్వారా కొంచెం వారికి ఇబ్బంది కలిగే మాటలు మాట్లాడడం ద్వారా వాళ్ళకి మనకి కూడా గొడవలు జరిగే అవకాశం కలహం వచ్చేట అవకాశం ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం చెప్తా నాలుగో స్థానంలో గురుసంచారం విధమైన ఫలితాలన్నీ కూడా చేత మితమే చెప్పుకోవాలి అన్నట్టయితే గురు సంచారం తదుపరి కూడా మనకి మార్చిన తర్వాత కూడా ఇప్పటికొరకు ఆయనకి అక్కడ ఆ సమయం ఉన్నదో అప్పటి వరకు కూడా ఆయన చతుర్థ స్థానంలోనే ఉంటారు కాబట్టి వీరు కూడా ఇక్కడ మూడు నెలల కాలం మీకు సోమపథాలు ఇచ్చేటటువంటిది కేవలం ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులైతే దుష్పంతాలు ఇచ్చేటటువంటి కాలం ఇంచుమించుగా మూడు నెలల పాటు ఉంది కాబట్టి మీరు తదుపరి కూడా అక్కడే ఉంటుంది కాబట్టి గురువు యొక్క సంచారం మీరు తప్పకుండా రోజు నవగ్రహ శ్లోకాలు పద్యాలు గాయత్ర ఏదో చేసుకుంటూ దానితో పాటుగా ఒకటి పావు కేజీ శనగలు తీసుకొని ఏదో బ్రాహ్మడికి గుళ్ళో పూజారిగా లేకపోతే పురోహితులకో ఎవరికో ఇచ్చి వారికి ఇచ్చి ఈ ఈ కొంచెం చెప్పండి గురువు యొక్క దోషం పోవడం కోసం అని చెప్పి వారు చెప్తే వారు ఆ సంస్కృతంలో వారి భాషలో వారు చెప్తారు మీ మన సంకల్పం ఆ శనగలతో పాటుగా ఒక కాయ తాములపాకులో పండు కాస్త మీకు దూషణ మన సంకల్పం ఏది అనిపిస్తే దాన్ని తగిన దక్షిణ దక్షిణించి అదే మీరు లక్షాధికారి అయ్యి ఉండి మళ్ళీ ఐదు రూపాయలు పెట్టవద్దండి ఎంత లేదన్నా ఇప్పుడు వారు కూడా తీసుకోవడానికి ఏమి లేదు ఎందుకంటే చిన్నపిల్లవాడు కూడా తీసుకోవట్లేదు వంద రూపాయలు కాబట్టి ఖచ్చితంగా రెండు వందలు మూడు వందలు పెట్టి వారికి దానం ఇచ్చేసి ఆ ఈ గురువు యొక్క దోషాన్ని మీరు ఉదయించుకున్నట్టయితే మీకు సర్వసుఖాలు పొందగలుగుతారు సుఖం భూయ